ఒంగోలు నగరంలో వేల్కావడి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆడికృతిక నక్షత్రాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్త బృందం నిర్వాహకులు ముందుగా స్థానిక భీమరాజు వారి వీధి నుండి ఊరేగింపుగా స్థానిక కేశస్వామిపేటలోని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం వద్దకు చేరుకున్నారు. అక్కడ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఉత్సవమూర్తులను శోభాయమానంగా తీర్చిదిద్ది చూడచక్కని వాహనంపై వేంచేయింపచేశారు. ఆపై విశేషంగా తరలివచ్చిన భక్తులు పాల్కావడి, పండదార కావడి లాంటి విశేష కావడలను చేతబూని ఊరేగింపుగా నగరంలోని స్కందగిరి కొండపై గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి చేరుకుని స్వామివారి వద్ద తమ మొక్కులు చెల్లించుకున్నారు. కలిమిలేముల కావడి కొండలనే నానుడి ప్రకారం మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు సమానంగా తీసుకోవాలని ఈ కావడి మొక్కుల ద్వారా తెలియజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా సుబ్రహ్మణ్య భక్త బృందం వారు తెలిపారు.
మర వెట్రివేల్ మురుగన్ కరోరా. ఈ ఆడి కృత్తికా వేల్కావడి మహోత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజు ఆయన ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉత్సవాన్ని మేము గత 4 తరాల నుంచి మేము తమిళనాడు నుంచి వలస వచ్చిన తమిళం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ నక్షత్రం రోజు వేల్కావడి మహోత్సవం ఎంతో వైభవంగా జరుపుకుంటాము. అలానే తమిళనాడులో ఉన్న 6 పడే క్షేత్రాల్లో కూడా ఈరోజు ఎంతో విశేషంగా ఉత్సవ కావళ్ళు తిరుగుతూ ఉంటాయి. నమ్ముకున్న వారు స్వామివారి చేతిలో ఉన్న వేలాయుధాన్ని బుగ్గలకు వేసుకుంటారు. అలానే వెనక కొక్కిలు వేసుకొని రథాన్ని, కొబ్బరి బొండాల్ని లాగుతారు. ఆయన ఎంతో మహిమ గల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నగర ప్రజల సహాయ సహకారాలతో ఈ ఉత్సవాన్ని ఎంతో వైభవంగా ఈ ఒంగోలు నగరంలో నిర్వహిస్తున్నాము. మా 4 తరాల నుంచి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాము. అరోమర వట్టివేల్ మురుగన కరోరా దండాయుధ పాని కరోరా.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar gold and diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.